మందిరం ఇక ఉంటుందిగా, ఇక స్టార్ట్ అయింది కదా నాయన. నో, మా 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 నాన్న బంధువురాలు అడవిలోకి వెళ్ళి పుల్లలన్నీ కుప్పేయటం ఒక్కటే తెలుసు అంట ఆమెకి. పాపం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వాడుకుంటుంటారు, ఆయన అది పట్టించుకోదు. ఎన్ని పుల్లలు తీసుకెళ్ళిపోతున్నారో చూడదు, అడవి మొత్తం తెచ్చి ఇంటి ముందు కుప్పేసిద్ది. ఏముంది, ఆమె కష్టమంతా ఏమైపోతుంది? అట్లాగే నేను సంపాదించిన ఆత్మల సంఖ్య చూసుకొని మురిసిపోయేదా? శత్రువు వారిని ఆత్మీయంగా వెనక్కి లాగి బలహీనపరిచి చిక్కించుకుంటుంటే చూసి దుఃఖపడేదా? అది కూడా చూడాలి. ఏ అవకాశాలు చూపించి వాడు వెనక్కి లాగుతున్నాడు, బలహీనపరుస్తున్నాడు కూడా గమనించాలి. నేనే కాదు, ఆత్మలను సంపాదించినటువంటి ఆత్మీయ తల్లులారా, తండ్రులారా, మీరు రక్షణలోనికి నడిపించిన ఆత్మలు ఏమైపోయారు? ఉన్నారా, ఊడారా? వారి భక్తి ఉందా, ఊడిపోయిందా? వారు దేవునిలో ఉన్నారా, దూరం అయిపోయారా? వారు ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నారా, బ్రతికిన స్థితిలో ఉన్నారా? వారు ఎలా అయిపోయారు? నేను 10 మందిని రక్షించాను, 20 మందిని రక్షణలో నడిపించాను, ఇంతమందిని ప్రభువుకి అప్పగించాను, ఇంతమంది ఆత్మలను ప్రభువులోకి నడిపించానని అతిశయపడుతున్నావు కదా. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది జారిపోయారు, నువ్వు ఎరుగుదువా? నీ కష్టం నిష్ప్రయోజనం కాకుండానట్లు వారిని గమనించు. నీ మందల యందు మనస్సుంచన్నాడు లేఖనంలో. వేటి యందు మనస్సు? నీ మందల యందు మనస్సుంచమన్నాడు. కాబట్టి మీరు గెలిచిన ఆత్మలను, దేవుడు మీకు అనుగ్రహించిన ఆత్మలను దుష్టుడు వాడి వలలకు చిక్కించుకొని లాక్కొని వెళ్తున్నాడేమో గమనించి వారిని అర్జెంటుగా కాపాడటానికి నడుం కట్టండి, వారిని భద్రపరచడానికి నడుం కట్టండి. ఒకసారి అందరం కలిసి ఏకమై మనస్ఫూర్తిగా స్తోత్రం చెల్లించుదాం. అలాగే లైవ్ ద్వారా వీక్షిస్తున్న మీరు కూడా దయచేసి మీ మీ ఆత్మీయ జీవితాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. బలహీనపడ్డారో, సరిగానే ఉన్నారో, దేవుని సన్నిధికి వెళుతున్నారో, దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్నారో చూసుకోండి. ఏమని ఏడుస్తున్నాడు? నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. నేను ఎన్నోసార్లు చెప్పా, భూమి మీద, ఈ భూమండలం మీద నాకు రమ్యమైన స్థలం ఏదన్నా ఉంది అంటే అది ఆయన మందిరమే, ఆయన నివాస స్థలమే.